Welcome to M K seven T V. భర్త మరణాన్ని తట్టుకోలేక న్యూ ఇయర్ రోజు పిల్లలతో సహా భార్య ఆత్మహత్య. పిల్లలకి విషమన్నం తినిపించి తాను ఆత్మహత్య చేసుకున్న భార్య. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో విషాద ఘటన. కల్వకుర్తిలోని తిలక్ నగర్లో నివసిస్తున్న ప్రసన్న భర్త భీంశెట్టి ప్రకాష్ నలభై రోజుల కిందట మృతి. భర్త మృతి తర్వాత తీవ్ర విషాదంలోకి భార్య ప్రసన్న. భర్త లేని జీవితం తనకు వద్దంటూ పిల్లలతో సహా మరణించాలని ప్రసన్న నిర్ణయం. ముప్పై ఒకటవ తేదీ రాత్రి కుమారుడు కుమార్తెతో కలిసి ఆమె కేక్ కట్ చేసి కొత్త సంవత్సరం చేసుకున్న అనంతరం కుమారుడు అశ్రిత్, కుమార్తె మేఘనాకి పురుగుల అన్నం మందు పురుగుల మందు కలిపిన అన్నం తినిపించి అనంతరం తాను కూడా తిని ఆత్మహత్య. పరిస్థితి విషమించి తల్లి కుమార్తె మరణించగా కొన ప్రాణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కుమారుడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
మధ్యాహ్నము మనకి.
ఇప్పుడు ఎవరు కార్యక్రమానికి వస్తున్నారు?
అన్నా అన్నా ఏం లేదు అన్న, బుక్ సెంటర్ మనకి హైదరాబాద్ సెంటర్ బుక్ సెంటర్.
అదే నాకు అంత థాట్ రాలేదు.
నేను ఇప్పుడు అవకాశం మధ్యాహ్నం రెండు గంటలకు అవకాశం కోసం ఎదురు చూసుకుంటున్నది.
అంత ఛాన్స్ కూడా లేదు ఆడ.
అంతలోనే ఈ పని చేసింది.